సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉపాధి కోసం విదేశాలకు వెళ్లిన మహిళ స్వదేశానికి తిరిగొచ్చింది. విమానం దిగి ఇంటికి బయలుదేరింది. మనసు నిండా ఇంటి కోసమే ఆలోచనలు. ఎంత తొందరగా కుటుంబ సభ్యులను చూద్దామా, స్వగ్రామానికి చేరుకుందామా అనే ఆలోచనలతో బస్సెక్కింది. కాసేపు ఆగితే ఇంటికెళ్లేది. అందరినీ చూసి మురిసిపోయేది. కానీ ఇంతలోనే ఘోరం. ఆమె గుండె కొట్టుకోవడం ఆగిపోయింది. మాయదారి గుండెపోటు ఎప్పుడు ఎలా ఎవరికొస్తుందో తెలియటం లేదు. ఎంతో సంతోషంగా ఉన్నవారు క్షణాల్లో కుప్పకూలిపోతున్నారు. వయసుతో సంబంధం లేదు. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఎప్పుడు ఎవరి గుండె ఆగుతుందో చెప్పలేని పరిస్థితి. అలాంటి పరిస్థితే ఓ మహిళకెదురైంది. బస్సులో గుండెపోటుతో కుప్పకూలింది. పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుమామిడికి చెందిన మహిళ మస్కట్ నుంచి తిరిగొచ్చింది. స్వగ్రామానికి బస్సులో బయలుదేరింది. బస్సులో వెళ్తూ ఉండగా గుండెపోటుతో కుప్పకూలిపోయింది. కూర్చున్న సీట్లోనే ఊపిరి వదిలింది. తిరిగి రాని లోకాలకెళ్లిపోయింది. కుటుంబ సభ్యులకు తీవ్ర శోకాన్ని మిగిల్చింది. దేశం నుంచి ఇంటికొస్తుందని సంతోషంగా ఎదురుచూస్తున్న కుటుంబ సభ్యులు ఆమె చావు వార్త విని తల్లడిల్లిపోయారు. విగత జీవిగా రావటాన్ని తట్టుకోలేకపోతున్నారు. గుండె లవిసేలా రోదిస్తున్నారు. గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబం కోసం దేశం కాని దేశం వెళ్లి కష్టపడి ఇంటికి తిరిగొస్తున్న క్రమంలో చనిపోవడం ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. అక్కడ ఎన్ని కష్టాలు పడిందో, ఊర్లో ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలని భావించుంటుంది. కానీ ఇంతలోనే విధి వక్రించి మృత్యువుడికి చేరింది. ఆ మహిళ విమానాశ్రయంలో తీసుకున్న చివరి ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఫోటోలో ఇంటికెళ్తున్న ఆనందం ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఆయన వారి దరి చేరకుండానే చితికి చేరింది.